Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 64. ఏమైందిరా తపస్వి, అవుట్ ఆఫ్ మూడ్లో ఉన్నావు అని కొడుకు తల నిమురుతూ అడిగింది కావేరి. అదేం లేదమ్మా, నాకు తెలిసిన వాళ్ళు కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నారు. దగ్గరగా ఉంటారనుకుంటే దూరంగా వెళ్ళిపోయారు. మళ్ళీ ఎప్పుడు కలుస్తారో ఏంటో అన్నాడు. చూడు కన్నా, బాధలో ఉన్నప్పుడు ఆలోచనలు కుదురుగా ఉండవు. ఒక్కసారి దూరంగా వెళ్తే కదా దగ్గరగా ఉంటే ఎలా ఉంటుందో తెలుస్తోంది. ఒక్కొక్కసారి దూరం కూడా దగ్గరతనాన్ని ఇస్తుంది. వెలుగు గొప్పేంటో చీకటి చెప్పకుండానే చెప్తుంది. అలాంటిదే దూరం దగ్గర కూడా. కొడుక్కి తన మాటల వల్ల హోపు అందిస్తూనే బాధని అర్థం చేసుకున్నట్టు, లేస్తే ఈ మేడం కాలేజీకి వెళ్తుంది అని కొడుకు బుగ్గగిల్లి ముద్దు చేసింది చిన్నపిల్లాడిలా. లవ్ you మా అని లేచి కూర్చొని డ్రాప్ చేయనా అన్నాడు. నో, నువ్వు రెస్ట్ తీసుకో, బాయ్ కన్నా అని వెళ్ళిపోయింది కావేరి. దూరం దగ్గర కాన్సెప్టు నచ్చింది ఆలంకి. మనసు నెమ్మదించింది. తన రూంలోనికి వెళ్తూ have a safe journey, I miss you a lot Pari అని మెసేజ్ చేశాడు. పర్ణికను కేరింగ్గా చూసుకోవడంలో పడి ఎయిర్పోర్ట్లో దిగిన దగ్గర నుంచి పర్ణికని తనని రంజిత్ ఫాలో అయ్యాడన్న సంగతి గమనించనే లేదు. గమనించకపోయినా రంజిత్ మాత్రం ప్రతిక్షణము గమనిస్తూనే ఉన్నాడు వాళ్ళిద్దరినీ. తల్లి ఇచ్చిన సపోర్ట్తో కొంచెం ధైర్యం వచ్చింది ఆలంకి. శ్రీనగర్లో దిగిన పర్ణికకి మెసేజ్ సౌండ్ రావడంతో ఫోన్ తీసి మెసేజ్ ఓపెన్ చేసింది. సేఫ్ జర్నీ అని ఆలం నుంచి మెసేజ్ చూసి అమ్మయ్యా అనుకుంది టెన్షన్ లేకుండా. ఇంత చేసినా చెప్పకుండానే వెళ్ళిపోయింది, ఎలా ఫీల్ అయ్యిందో ఏంటో అనుకుని ఇంతసేపు పడ్డ టెన్షన్ అంతా చేత్తో తీసేసినట్టు మాయమైపోయింది. మనసులో భారం దిగిపోయి హాయిగా నిట్టూర్చింది. పర్ణికకు మెసేజ్ చేసిన తర్వాత వెంటనే మరియాకి కాల్ చేశాడు ఆలం. చెప్పండి భయ్యా, ఎలా ఉన్నారు అంది మరియా సరదాగా. Thank you Mariya, ఎప్పుడు ఫోన్ చేసినా ప్లెజెంట్గా మాట్లాడతావు, అందుకు సంతోషంగా ఉంది అన్నాడు. మీలాంటి సెలబ్రిటీస్ మమ్మల్ని గుర్తుపెట్టుకుని ఫోన్ చేయడమే గొప్ప. చెప్పండి సార్, ఎందుకు కాల్ చేశారు? మేడం ఇంకా రాలేదు అంది. మేడం బయలుదేరారు మరియా, కాసేపట్లో నీ దగ్గరికి వచ్చేస్తారేమో, జాగ్రత్త మేడంతో. నువ్వు కూడా క్వార్టర్లో ఉండటానికి ట్రై చేయి. మేడం వాళ్ళ మదర్ పోయారు, తెలిసిందా నీకు అని అడిగాడు. అయ్యో తెలియదు సార్, నేను 2-3 సార్లు మేడంకి కాల్ చేశాను, కానీ లిఫ్ట్ చేయనేలేదు. సరే, ఆవిడే తిరిగి కాల్ బ్యాక్ చేస్తారని నేను మళ్ళీ చేయలేదు అంది. నేను మేడంతో పాటు ఆ ఊరికి కూడా వెళ్ళాను. లీవ్ ఎక్కువ రోజులు చెప్పలేదు. ఇక అక్కడ ఉండి చేసేది ఏమీ లేక మీ మేడం తిరిగి వచ్చేస్తున్నారు. అందుకే చెప్తున్నాను, పర్ణికని ఒంటరిగా వదిలేయకుండా నువ్వు కూడా తనతో ఉండటానికి ట్రై చేయి మరియా. కాస్త పెయిన్లో ఉంది, చూసుకుంటావు కదూ అన్నాడు ఆలం ప్లీజింగ్ టోన్తో. అయ్యో సార్, మీరంత రిక్వెస్టింగ్గా చెప్పాలా, నేను చూసుకుంటాను, పర్వాలేదు అని నమ్మకం ఇచ్చింది మరియా.
మధ్య మధ్యలో కాల్ చేస్తుంటాను అన్నాడు. తప్పకుండా సార్, మీ కాల్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని ఫోన్ పెట్టేసింది. పర్ణిక తిన్నగా క్వార్టర్కి చేరుకుని ఫ్రెష్ అయ్యి ఇంట్లో ఉండలేక హాస్పిటల్కి బయలుదేరి వచ్చేసింది. హాస్పిటల్లోకి ఎంటర్ అవుతూనే ముందుగా పటియాలా రూంలోనికి వెళ్ళి అతన్ని విష్ చేసింది. How is your mother Parnika అని అడిగాడు Patiala. She is no more sir అంది బాధగా తల్లి కళ్ళల్లో కనిపించినట్టయి. Oh God, I pity you Parnika, మరి ఎందుకు అప్పుడే వచ్చేశావు? ఇంకొన్ని రోజులు లీవ్ ఎక్స్టెన్షన్ చేయలేకపోయావా అన్నాడు. తన పరిస్థితి ఏంటో ఈయనకు తెలియదు కదా, అందుకే ఇలా అంటున్నాడు అనుకొని, లేదు సార్, అక్కడ ఉండాలని అనిపించలేదు, వర్క్లో పడితే కాస్త చేంజ్ వస్తుందేమోనని వచ్చేశాను అంది. సరే, ఓపీ నువ్వు తీసుకోకు, అలాగే సర్జరీస్ కూడా వద్దు, షిఫ్ట్లు ఏమైనా తీసుకో, నీతో పాటు మరియా ఉంటుంది కదా, తను మేనేజ్ చేస్తుంది అన్నాడు Patiala. Okay sir, thank you అని చెప్పి తన రూమ్కి వచ్చేసింది. రూమ్లోనికి వచ్చి కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చుంది అలసటగా. శ్రీనగర్ నుంచి బయలుదేరి హైదరాబాద్ వెళ్ళటం, అక్కడి నుంచి వైజాగ్ చేరుకోవటం, అమ్మ మాట్లాడిన చివరి మాటలు, అక్కడ తండ్రి పలకరించకపోవటం, తమ్ముడు కూడా పట్టించుకోకపోవటం, అడుగడుగునా ఆలం మనసు తెలుసుకున్నట్టు మసలుకోవటం అన్నీ కళ్ల ముందే కాలంతో జరిగిపోతూ ఉన్నట్టు సినిమా రీల్స్లా కళ్ల ముందు కదిలిపోయాయి. కృష్ణయ్య, ఎక్కడో ఏదో పుణ్యం చేసుకున్నాను, అందుకే అంత మంచి వ్యక్తి తోడు దొరికి అమ్మ దగ్గరికి వెళ్ళగలిగాను. నాకే కోరికలు లేవు, మానసికమైన ప్రశాంతతను మాత్రం ఇవ్వు తండ్రి అనుకుంది. అమ్మ గుర్తొచ్చి ఏడుపొచ్చింది. నువ్వు ఉన్నన్నాళ్ళు నాన్న బాగా చూడలేదని, నేను దూరం అయిపోయానని ఇంకా చెప్పుకోలేని బాధ ఏదో నీలో ఉండే ఉంటుందమ్మా. ఇప్పటికైనా వాటన్నిటినీ వదిలించుకొని నీ ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. I miss you so much అనుకుంది తల్లిని తలుచుకుని. కళ్ళు మూసుకున్న పర్ణికకి మంచి కాఫీ అరోమా ముక్కుకు తగిలి మరియా వచ్చిందని అర్థం చేసుకుంది. డాక్టర్ ఎలా ఉన్నారు? మీ అమ్మగారు ఎక్స్పైర్ అని తెలిసింది. సారీ మా అంది మరియా. అమ్మకి బాగాలేదని చూడటానికి వెళ్ళి ఆవిడ్ని సాగనంపి వస్తున్నాను మరియా అంది కళ్ళ వెంట నీళ్లు తిరుగుతుండగా. డాక్టర్, మీరు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే చివరి సమయంలో అమ్మ దగ్గరే ఉన్నారు. మా అమ్మ నన్ను తలుచుకుంటూనే చనిపోయింది. నేను అప్పుడు ట్రైనింగ్లో ఉన్నాను. అమ్మ చనిపోయిన తర్వాత కానీ వెళ్ళలేకపోయాను. అమ్మను నేను చూశాను, కానీ అమ్మ నన్ను చూడలేదు. బాధపడకండి డాక్టర్, తల్లి ఎక్కడున్నా దృష్టి ఎప్పుడూ తన పిల్లల మీదే ఉంటుంది. మీరు బాధపడితే మీ అమ్మగారి ఆత్మ శాంతించదు అని ఓదార్పుగా నాలుగు మంచి మాటలు చెప్పింది మరియా. తనని ఓదారుస్తున్నట్టు మరియా మాట్లాడుతుంటే, నా చుట్టూ ఉన్న అందర్నీ మంచి మనుషుల్ని ఇచ్చావు తండ్రి. ఆలం నన్ను ఓదార్చాలనే చూశాడు. పాటియాలా సార్ కూడా చక్కగా నాకు వర్క్ స్ట్రెస్ని తగ్గించారు. ఇప్పుడు మరియా కూడా అదే మాట చెప్తోంది. Thank God అనుకుంది పర్ణిక.
వర్కులో పడి నెమ్మదిగా ఆలంని అయితే మర్చిపోయింది గాని తల్లిని మాత్రం మర్చిపోలేక అప్పుడప్పుడు కంటతడి పెడుతూనే ఉంది. ఆలం చెప్పినట్టు పర్ణికని ఒంటరిగా వదలలేదు మరియా. డ్యూటీలో అంటిపెట్టుకుని ఉన్నట్లే, డాక్టర్ ఒంటరిగా ఉండటానికి చాలా బోరుగా ఉంది నాకు, నేను కూడా మీతో ఉంటాను, ఈ టైంలో మీరు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని పర్ణిక సమాధానం కోసం ఎదురుచూడకుండానే తనతో పాటు క్వార్టర్కి వచ్చింది. మధ్య మధ్య పర్ణికకు తెలియకుండా ఆలంకి ఫోన్ చేస్తూ పర్ణిక క్షేమ సమాచారాలు చెబుతూనే ఉంది మరియా. ఆలంకి కూడా పర్ణికకి కొంచెం టైం ఇవ్వాలని అనుకున్నాడు. పర్ణిక మళ్ళీ నా వైపు చూడదు అని అనుకున్నంతలోనే తిరిగి నా దగ్గరకు వచ్చింది. మళ్ళీ అలాంటి టైం రాకుండా పోతుందా, తప్పకుండా పర్ణిక తిరిగి మళ్ళీ నా దగ్గరికే వస్తుంది అనుకున్నాడు ధైర్యంగా. కాలం ఎవరి కోసమూ ఆగనట్టు ముందుకు సాగిపోతూనే ఉంది. 2 నెలల ముందుగానే వరల్డ్ కప్ డేట్ని ప్రకటించింది బీసీసీఐ. టీంలో ఉండే ప్లేయర్స్ పేర్లు కూడా బీసీసీఐ ప్రకటించేసింది. అందులో ఆలం, అభి కూడా ఉన్నారు. అందరిలోని కొత్త ఉత్సాహం నెలకొంది. క్రికెట్ అభిమానులంతా ఎప్పుడెప్పుడా అని వరల్డ్ కప్ కోసం ఎదురుచూడటం మొదలుపెట్టారు. దానికోసం క్రికెటర్స్ అందరూ ముందుగానే వార్మప్స్ మొదలుపెట్టేశారు. వరల్డ్ కప్ కంటే ముందుగానే మా మ్యారేజ్ అయిపోవాలని అభి పట్టుబట్టి మ్యారేజ్ డేట్ కూడా ఫిక్స్ చేయించాడు తివారీ చేత. అంతా ఎటు చూసినా సందడే సందడి అన్నట్టుంది. అభి ఇంట్లో కొత్తగా పెళ్లి సందడి నెలకొంది. సియా తన కలలు నిజమవుతున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మళ్ళీ అభి నుంచి ఎటువంటి ఎలిగేషన్స్ రాకపోవడంతో తివారీ కూడా కొద్దిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఎయిర్పోర్ట్లో పర్ణికని చూసి పోల్చుకొని ఈ పిల్లేంటి ఇక్కడ అని పక్కనే ఉన్నది ఎవరిని దీక్షగా చూసిన రంజిత్కి ఆలం పోలికైతే తెలిసింది. ఓహో, ప్రియురాలతో కలిసి తిరగటానికి మారువేషాలు కూడా వేస్తున్నావా అనుకున్నాడు ఆలంని చూసి. సైలెంట్గా ఒక పిక్ తీసి అభి ముందు పెట్టాడు. సిగ్గు లేకుండా వాడు నిన్ను పేపర్లోకి ఎక్కిస్తే నువ్వు మాత్రం సైలెంట్గా ఊరుకున్నావు. చూడు, వాళ్ళిద్దరూ విచ్చలవిడిగా రెచ్చిపోయి మరీ తిరిగేస్తున్నారు. వైజాగ్లో ఫ్లైట్ దిగడం చూశాను. ఇద్దరూ ఎయిర్పోర్ట్లోంచి బయటకు వస్తుండగా ఈ పిక్ తీశాను. ఎంత హ్యాపీగా ఉన్నారో చూడు అన్నాడు అన్నతో రంజిత్. నిజానికి పర్ణిక ఆ ఫోటోలో తల్లి చనిపోయిన తర్వాత ఆలంతో పాటు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత బాధపడుతున్న పర్ణికని ఆలం దగ్గరకు తీసుకున్నాడు. ఆ ఫోటోలో పర్ణిక ఆలం గుండెల మీద ఉన్నట్టుగా అనిపిస్తుంది చూసేవాళ్లకు. కామెర్లవాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు మనం ఏ దృష్టితో ఎదుటివారిని చూస్తామో అలాగే అనిపిస్తుంది. ఆ ఫోటో చూసిన అభికి రక్తం మరిగిపోయింది. అనవసరంగా నేను లైన్లో పెట్టి వీడికి అప్పుజెప్పినట్టుంది. నన్ను మోసం చేసి వీడితో మాత్రం హాయిగా తిరుగుతోంది. నేను ఒంటి మీద చేయి వేస్తే మాత్రం పురుగుని విదిలించినట్టు విదిలించి నన్ను కొట్టింది కదా. చెప్తాను, వీళ్ళిద్దరికీ ఒకేసారి బుద్ధి రావాలి, నేనేంటో చూపించాలి. ఆ సమయం ఇప్పుడు వచ్చింది అనుకున్నాడు.
ఏంట్రా అంత బావుందా? ఇంకా ఆ ఫోటోనే చూస్తున్నావు? ఏం చేయాలో అర్థం కావడం లేదా నీకు? ప్రస్తుతానికి అది ఇక్కడ లేదు. నిన్న శ్రీనగర్ ఫ్లైట్ ఎక్కడం కూడా చూశాను. ఫాలో చేశాను వాళ్ళిద్దరినీ. వాళ్ళిద్దరూ చక్కగా హోటల్లో రూమ్ తీసుకొని బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు. అది తిరిగి ఒంటరిగా శ్రీనగర్ వెళ్ళిపోయింది. ఏమైనా చేద్దామంటే ఆర్మీ క్వార్టర్స్లో ఉంది నో అంటావు. పోనీ ఆలంగాడినైనా ఒక చూపు చూడొచ్చు కదా. మన వాళ్ళని ఎవరినైనా కాంటాక్ట్ చేయమంటావా అని అడిగాడు అగ్నికి ఆజ్యం పోస్తున్నట్టు రంజిత్. తమ్ముడి మాటలకు ఆ ఫోటోని విసురుగా పక్కన పడేసి, దీనికెవ్వరూ అవసరం లేదురా, చెప్తాను. మూడో మనిషి సాయం మనకస్సలు అవసరం లేదు. అయితే నువ్వు లేకపోతే నేను. ఎక్కువ రోజులు అవసరం లేదు. ఈ పెళ్లి హడావిడిలో మనం బిజీగా ఉన్నట్టు ఉండాలి. ఇందులో మన ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదని చూసేవాళ్ళకి కూడా తెలియాలి. వాడు ఎలా అయితే వాడు చేశాడని తెలియకుండా మనల్ని పేపర్లోకి ఎక్కించాడో మనం కూడా అదే ఫాలో అవుదాం అన్నాడు అభి. ఆహా, అయితే ఈ పెళ్లిలోపే వాడిని ఓ పట్టు పట్టాలన్నమాట అన్నాడు రంజిత్ ఉత్సాహంగా. పెళ్లి వారం రోజుల్లోనికి వచ్చింది. అభి మెదడు పాదరసం కంటే వేగంగా పనిచేస్తోంది. ఆలంని క్రికెట్ టీం నుంచి తప్పిస్తే ఎలా, ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాడు. వీడిని తప్పిస్తే మరొకడు వస్తాడు, నో ప్రాబ్లం. కానీ వీడు బాధపడుతూ ఉండాలి, నేను సంతోషంగా ఉండడం వాడు చూడాలి. వాడికి తెలియాలి ఇది నేనే చేశానని. వాడికి ఖచ్చితంగా అర్థం కావాలి. కానీ వాడు నన్ను ఏం చేయకూడదు. ఏ చిన్న సాక్ష్యం కూడా వాడికి కానీ బయట వాళ్ళకి కానీ దొరకకూడదు. కమాన్ థింక్ థింక్ అభి అంటూ కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్నాడు. ఏం చేద్దామన్నయ్య, నీ ఆలోచన డిఫరెంట్గా ఉంది. అనవసరంగా మనం ఇందులో ఇన్వాల్వ్ కావడం ఎందుకు చెప్పు. వేరే వాళ్ళకి పని అప్పగిస్తే అయిపోతుంది కదా. ఇలాంటి పనులు చేసేవాళ్ళు బోలెడు మంది ఉన్నారు అన్నాడు రంజిత్. అదే వద్దంటున్నాను. ఒరేయ్, ఒకడిని మనం బాధ పెట్టాలంటే మనం వాడిని టచ్ చేయకుండా కూడా వాడిని మనం బాధ పెట్టొచ్చురా అని రంజిత్తో మాట్లాడుతూనే మెరుపులాంటి ఐడియా వచ్చింది అభి బుర్రలోనికి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.